హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక సింపుల్ అండ్ టేస్టీగా ఉండే egg manchurian ఎలా చేయాలో చూపించబోతున్నాను. నోటికి ఏదైనా కమ్మగా తినాలనిపిస్తే ఈ recipe ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 గుడ్లను పగలగొట్టుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్సర్ అంతా వేసేసుకోండి. మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించారంటే చక్కగా ఉడుకుతుంది. ఒక ప్లేట్లో తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే క్యూబ్స్ లాగైనా ఫింగర్స్ లాగైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే half teaspoon cornflour, half teaspoon మైదా పిండి కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా మాత్రమే వాటర్ చల్లుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మీడియంలో పెట్టుకొని ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్సర్ అంతా వేసేసుకోండి. అన్ని వైపులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక జల్లెడతో తీసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యాక ఇందులో half teaspoon soya sauce, 1 tablespoon tomato sauce, half teaspoon red chilli sauce అన్నీ వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోండి. పావు టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్ మిక్సర్ అంతా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం దగ్గర పడ్డాక చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకుంటే ఇంకంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయి egg manchurian రెడీ అయిపోయింది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది దీని టేస్ట్. మీకు నచ్చింది కదా, అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తాయి.